పరిస్థితికి వచ్చాం నెక్స్ట్ ఇకపోతే ఎన్నికల కమిషన్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ కడాన ఆయన మీద దాడి చేస్తా ఉంటే కుటుంబానికి కూడా రక్షణ లేకపోతే కేంద్రాన్ని అడిగి సెక్యూరిటీ తెప్పించుకున్న పరిస్థితి ఒక స్వేచ్ఛగా ఎన్నికలు కండక్ట్ చేయవలసిన ఎన్నికల కమిషన్కే రక్షణ లేదంటే ఈ రాష్ట్రంలో ఓటర్ ఏ విధంగా ఉంటారు పోటీ చేసిన అభ్యర్థులు ఏ విధంగా ఉంటారు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది ఏపీఎస్సీ చైర్మన్ కూడా అదే పరిస్థితి నెక్స్ట్ ఇది ఊ కిల్డ్ బాబాయ్ ఇప్పుడు కూడా అర్థం కాని విషయం తొందరలో రావాలి ఇది ఒక్కసారి మీ డయాగ్రామ్ చూస్తే ఆయన ఉంటే ఆనాటి ముఖ్యమంత్రి ఉంటే ఆయనకు అర్థమయ్యేది మీరు ఇక్కడ చూడండి ఫస్ట్ హార్ట్ అటాక్ సాక్ష మీడియా మీకే ఎందుకు తెలిసింది ఫస్ట్ అంటే హార్ట్ అటాక్ అని ఎందుకు తప్పు చెప్పారు అది అయిన తర్వాత నారాసర రక్త చరిత్ర అవన్నీ అయినాయి ఎంపీ లోకల్ ఎంపీ క్లియర్గా పోలీస్ నాట్ రిక్వైర్డ్ తర్వాత గంగిరెడ్డి ఆనాటి ముఖ్యమంత్రి మామ వాళ్ళ హాస్పిటల్లో సిబ్బందిని తీసుకెళ్ళి గుట్లన్నీ వేశారు కుట్లు కట్టి మొత్తం క్లీన్ చేసి రూములంతా బ్లడ్ అంతా క్లీన్ చేసే పరిస్థితికి వచ్చారు ఫ్రీజర్ తీసుకొచ్చారు దాంట్లో కూడా పెట్టి అంత్యక్రియలు తీసిపోయే పరిస్థితికి వచ్చారు ఆయన రోడ్ జర్నీలో వచ్చాడు కోర్టు పోయాడు గ్యాగ్ ఆర్డర్ తీసుకొచ్చాడు ఆనాటి సునీత కూడా నమ్మించే పరిస్థితి తీసుకొచ్చాడు నమ్మి పూర్తిగా సహకరించి తర్వాత ఇప్పుడు పోరాడే పరిస్థితికి వచ్చారు తర్వాత ముందు డిమాండ్ చేశారు సిబిఐ ఎన్క్వైరీ కావాలని మళ్ళా వద్దని బిడ్డ చెప్పే పరిస్థితికి వచ్చారు లోకల్ పోలీస్ కూడా ఎలాంటి యాక్షన్ తీసుకోలేని పరిస్థితికి వచ్చారు కేసు అగర్స్ సిబిఐ ఆఫీసర్ పైన పెట్టారు అక్కడ సిఐ ఎవరినైతే సస్పెండ్ చేశామో ఆ కేసులో తన సస్పెన్షన్ నుంచి రివోక్ చేశారు ఇంకొక పక్కన ఎంపీ కర్నూలు లో ఉన్నప్పుడు అరెస్ట్ గారికి వస్తే అరెస్ట్ చేయకుండా లా అండ్ ఆర్డర్ వస్తుందని ప్రొటెక్ట్ చేసి తర్వాత కోర్టులో బెయిల్ వచ్చే వరకు కొనసాగించే పరిస్థితికి వచ్చారు అంటే ఒక ముఖ్యమంత్రి ఆనాటి ముఖ్యమంత్రి సొంత బాబాయికి ఈ మార్గం చేయగలిగితే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎక్కడుందో మనందరూ ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది